విజయవాడ నగరానికి lulu mall రానుంది. పండిట్ నెహ్రూ బస్టాండుకు సమీపంలోని పోలీస్ కంట్రోల్ రూమ్ జంక్షన్ వద్ద ఉన్న గవర్నర్పేట 2 ఆర్టీసీ డిపో స్థలాన్ని ప్రభుత్వం ఇందుకు కేటాయించనున్నట్లు తెలిసిందే. లూలు ఇంటర్నేషనల్ లిమిటెడ్ విశాఖపట్నం, విజయవాడలో మాల్స్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ రెండు చోట్ల కలిపి 1222 కోట్ల పెట్టుబడులు పెట్టడంతో పాటు 1500 మందికి ఉపాధి కల్పిస్తామని ప్రతిపాదించింది. దీంతో విజయవాడలో ఆ సంస్థ మాల్ ఏర్పాటుకు అవసరమైన భూమి కేటాయింపుపై ఏపీ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ పరిశీలన చేసింది. చివరకు గవర్నర్పేట 2 డిపో ఉన్న స్థలాన్ని ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా డిపో స్థలాన్ని తమకు ఇవ్వాలంటూ ఏపీ ఐఐసి ఎండీ అభిషిక్త్ కిషోర్ నుంచి ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావుకు ఇటీవల లేఖ వచ్చింది. దీనిపై ఏ నిర్ణయం తీసుకోవాలనేది ఆర్టీసీ యాజమాన్యం పరిశీలిస్తుంది. ఆ స్థలాన్ని లూలు మాల్కు ఇవ్వాలంటూ ప్రభుత్వ పెద్దల నుంచి కూడా ఆర్టీసీ ఎండీకి సూచన వచ్చినట్లు సమాచారం. గవర్నర్పేట 2 డిపో సుమారు 5 ఎకరాల్లో ఉంది. ఇక్కడ గవర్నర్పేట 2తో పాటు 1వ డిపోకు చెందిన బస్సులను ఉంచుతారు. 1, 2 డిపోల్లో మేనేజర్ల కార్యాలయాలు ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ భూమి lulu mall కోసం ఇస్తే ప్రత్యామ్నాయంగా గొల్లపూడి సమీపంలో ఆర్టీసీకి 5 ఎకరాలు కేటాయించేలా ప్రభుత్వం యోచిస్తోంది. ఇప్పటికే ఆ భూమికి సంబంధించిన వివరాలను ఆర్టీసీ యాజమాన్యానికి తెలియజేసింది. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశం గురువారం జరగగా అందులో లూలు ఇంటర్నేషనల్ లిమిటెడ్ ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. దీంతో త్వరలోనే గవర్నర్పేట 2 స్థలాన్ని ఆ సంస్థకు కేటాయించనున్నట్లు ఆర్టీసీ వర్గాలు చెబుతున్నాయి. ఈ స్థలంలోని కొంత భాగంలో గతంలో నగరపాలక సంస్థ ఐరస్ స్క్రాప్ మెటీరియల్తో రూపొందించిన బొమ్మలతో పార్క్ ఏర్పాటు చేసింది. దీనిని కూడా మాలు కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలిసిందే. ప్రస్తుత గవర్నర్పేట 2 డిపో ఉన్న ప్రదేశం ఒకప్పటి విజయవాడ బస్టాండ్గా ఉండేది. అక్కడ విజయవాడ 1వ డిపో ఉండేది. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు పండిట్ నెహ్రూ బస్టాండ్ నిర్మాణం చేపట్టారు. ఇది 1990లో ప్రారంభమైంది. విజయవాడ 1వ డిపోని కూడా కొత్త బస్టాండ్ ఆవరణలోనే ఏర్పాటు చేశారు. దీంతో పాత బస్టాండ్ ఉన్న ప్రాంతాన్ని సిటీ బస్సుల కోసం గవర్నర్పేట 2వ డిపోగా పేరు మార్చారు.